కాంగ్రెస్ వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు అవుతుంది. దీంట్లో వ్యతిరేకత కూడా చాలా కనబడుతుంది.
బీఆర్ఎస్ మీద ప్రజలు అలసిపోయినారు.
ఉమ్.
ఇప్పుడు కడుపు చూసే నాయకుడు కావాలి, ఈ కట్టలు చూసే నాయకుడు అయితే ఎట్లా?
బైపోల్ ఎలక్షన్ రాబోతున్నాయి జూబ్లీహిల్స్ లో. సో ఏ విధంగా ఉంది ఇక్కడ వాతావరణం?
ఇక్కడ కూడా జూబ్లీ హిల్స్ లో కూడా అలసిపోయారు ప్రజలు.
ఉమ్.
ఇప్పుడు నాయకత్వం కొత్తది కావాలి.
మీరు ఇంతకుముందు తెరపైన టూ థౌజండ్ ఫోర్టీన్ లో కేసీఆర్ గారు కూడా మీకు సీట్ ఇవ్వడం జరిగింది. సో ఆ తర్వాత కూడా మీరు పబ్లిక్ లో కనబడ్డారు అని చెప్పి బయటకు కనబడలేదు ఇప్పుడు ఎక్కువ. సో అలాంటివి మీరు ఇప్పుడే వచ్చి మళ్ళీ మీకు సీట్ ఇవ్వాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందా?
గతంలో గెలిచిన నాయకులు పర్సనల్ గా ఒక ఇరవై వేల ఓట్లు చేయించుకుంటారు.
ఉమ్.
ముందే ఫామ్ ఫిలప్ చేయాలి, ఫామ్ సిక్స్ ఫిలప్ చేయాలి, ఇచ్చేయాలి, కొత్త ఓట్లు చేసుకోవాలి.
ఉమ్.
ప్లస్ ఇవి మన ఫిక్స్. ఈ అబద్ధపు ఓట్ల మీద మేము నాయకులమని కాలర్ ఎగరేస్తున్నారు.
ఉమ్. సో మీరు ప్రజల్లో తిరిగేటప్పుడు వాళ్ళ దగ్గర నుండి వచ్చే స్పందన ఏ విధంగా ఉంది?
బీఆర్ఎస్ కార్పొరేటర్ దగ్గర పోతే ఏమంటాడు ఆయన, మీ గవర్నమెంట్ ఉంది కదా మీరు చేసుకోపోండి.
ఉమ్, ఇంకోటి అన్న, ఇక్కడ మూడు సార్లు బీఆర్ఎస్ గెలిచింది. సో మళ్ళీ ఇప్పుడు కూడా బీఆర్ఎస్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయని చెప్పి ఉమ్.
దిగిన తర్వాత తెలుస్తుంది ఆట ఏందనేది.
ఉమ్.
దిగక ముందే మనం అనుకుంటే.
మీరు స్థానిక ఎన్నికలు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
హైకోర్టు ఏం చెప్పింది, మీరు సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపల చేయాలని చెప్తుంది. దానికి మీరు చెప్పండి పార్టీ బాధ్యత ఏంది?
పార్టీ బాధ్యత చేయాలి, కానీ బీసీలకు అన్యాయం జరుగుతుందని చెప్పి బీసీల ఆందోళన.
ఇప్పుడు ఆ రోజు కామారెడ్డి కాంగ్రెస్ పార్టీ ఏదైతే రిజర్వేషన్ తీసుకుందో నలభై రెండు పర్సెంట్ మేము బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తామని మాటిచ్చింది.
ఉమ్. ఏంటంటే ఇప్పుడు బైపోల్ ఎలక్షన్లు జూబ్లీహిల్స్ లో ఒకటి, స్థానిక ఎన్నికలు, ఈ రెండింటి ప్రభావం జూబ్లీహిల్స్ మీద ఏ విధంగా ఉండబోతుంది కాంగ్రెస్ పార్టీ పైన?
ఎస్ ఎస్ ఇవాళ జూబ్లీహిల్స్ అంటే ఏదో శ్రీమంతుల నియోజకవర్గం అని అనుకుంటారు, కాదు.
ఉమ్. ఉమ్.
అంతా టోటల్గా స్లమ్సే ఉంటాయి.
ఓకే
జూబ్లీహిల్స్లో ఉండే ఒక్క ఇల్లు కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి రాదు, అది ఖైరతాబాద్ నియోజకవర్గానికి పోతుంది.
ఓకే ఉమ్. ఉమ్.
ఈవెన్ ముఖ్యమంత్రి గారి ఇల్లు కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి రాదు.
Welcome to Telugu now, నేను మీ వంశీ. ప్రస్తుతం మనం అయితే జూబ్లీహిల్స్ లో ఉన్నాము. జూబ్లీహిల్స్ లో మనతో పాటు మురళీ గౌడ్ గారు అయితే ఉన్నారు. జూబ్లీహిల్స్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే మనతో ఉన్నారు. ప్రస్తుతం అయితే ఇప్పుడు జూబ్లీహిల్స్ లో బైపోల్ ఎలక్షన్లు రాబోతున్నాయి. ఈ ఎలక్షన్లలో కూడా ప్రధానమైన పేరు మురళీ గౌడ్ అని చెప్పి వినపడుతుంది. సో మరిన్ని విషయాలు దీనిపైన తెలుసుకోవడానికి మనతో మురళీ గౌడ్ గారు ఉన్నారు. మనతో వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే.
సార్ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనం చూసుకోవచ్చు బైపోల్ ఎలక్షన్ రాబోతున్నాయి జూబ్లీహిల్స్ లో. సో ఏ విధంగా ఉంది ఇక్కడ వాతావరణం?
ఇప్పుడున్న పరిస్థితులలో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడం ఖాయం.
ఉమ్.
గెలుస్తాం, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాం, దాంట్లో ఏ మాత్రం కూడా డౌట్ లేదు.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు చాలా వరకు చూసుకోవచ్చు కాంగ్రెస్ వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు అవుతుంది. దీంట్లో వ్యతిరేకత కూడా చాలా కనబడుతుంది. ఈ కాంగ్రెస్ కి ఇప్పుడు బీఆర్ఎస్ కి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు, కాంగ్రెస్ కి మన బీజేపీకి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు అని చెప్పి వింటున్నాము. ఏ విధంగా చూడొచ్చు సార్ దీన్ని మరి?
ఒకటి, బీఆర్ఎస్కు ప్రజలు మద్దతు ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం రాదు. బీఆర్ఎస్ మీద ప్రజలు అలసిపోయినరు, వాళ్ళకు కొన్ని సీట్లు వచ్చినాయి రావచ్చు. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో బీఆర్ఎస్ పార్టీకి వాళ్ళు చేసినటువంటి కొన్ని విషయాలు చెప్పుకోదగ్గే కావు. మనం కూడా నేను కూడా చెప్పాలంటే కూడా మంచిగా అనిపిస్తుంది.
ఉమ్.
ఏందనంటే ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ విషయం కానీ, దోచుకో దాచుకో. ఇప్పుడు కడుపు చూసే నాయకుడు కావాలి, ఈ కట్టలు చూసే నాయకుడు అయితే ఎట్లా? రేవంత్ రెడ్డి ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు సన్న బియ్యం ఇస్తున్నారు. సన్న బియ్యం తోటి కడుపు నిండుతుందా నిండదా పేదవాడిది? మరి మీరు ఇచ్చిర్రా అప్పుడు? మీరు ఏమన్నా కట్టలే చూసిర్రు, ఎక్కడ ఏం కడితే కట్టలు వస్తాయి, ఏం కడితే ఏం చేస్తే ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఏమవుతుంది, ఫోన్ ట్యాపింగ్ చేసి మీరు ఎన్నో రకాలుగా దోచుకున్నారు. అది కరెక్ట్ కాదు, ప్రజలంతా గమనిస్తుర్రు. ఒక సన్న బియ్యమే కాదు, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు మహిళలకు ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికలు రాబోతున్నాయి. మేము చాలాసార్లు పబ్లిక్లో తిరుగుతాం కదా, మేము ఉంటాం కదా, దాంట్లో జిహెచ్ఎంసీ ఎన్నికలలో అబ్కీ బార్ హండ్రెడ్ పార్, ఈసారి మేము వంద కార్పొరేటర్లు గెలుచుకోబోతున్నాం. ఏ షహర్ అమారా ఏ మేయర్ అమారా అనే నినాదంతో ముందుకు పోతుంది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మనకు కాంగ్రెస్ ప్రభుత్వం gas cylinder five hundred rupees మహిళలు ఆశీర్వాదం ఇస్తారు, సన్న బియ్యంతో మహిళలు ఆశీర్వాదం ఇస్తారు, బస్ ఫ్రీ తోటి మహిళలు ఆశీర్వాదం ఇస్తారు. ఈ ఏదైతే ఈ రేషన్ కార్డ్స్ ఉన్నాయో బీఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళు ఏనాడు కూడా కొత్త రేషన్ కార్డుల గురించి ఆలోచన చేయలే. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్న మా దగ్గర వంచినాం ఐదు వేల ఆరు వందల యాభై వంచినాం, ఇంకా పదహారు వేల చిల్లర ఏదో పంచేది ఉంది. ఇట్లా రేషన్ కార్డులు పాపం ఎంత పేదవాళ్ళు, పేదవాడి కోసం ఆ కార్డులు ఆలోచన విధానం గత ప్రభుత్వం రాలే. వాళ్ళు ఏమున్నా కానీ అంత షో డబ్బా, అది కట్టినాం ఇది కట్టినాం, అది ఎందుకు కట్టిరో స్వార్థం గురించో మరి దేని గురించో సంపాదన గురించో నేను చెప్పలేను, ఎందుకంటే నా స్థాయి కాదు, మా పెద్దవాళ్ళు చెప్తారు అది. నేనేమంటున్నా అంటే ఇక్కడ ముఖ్యంగా ముఖ్యంగా గమనించాలి ఏంటంటే నాయకుడు అనేవాడు, ఇప్పుడు నిన్న మేము ఇక్కడ ఒక ప్రోగ్రామ్ చేసినాం, ఇక్కడ కృష్ణ ఐదు ఆరు రోజుల నుంచి వారం రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి. వర్షాలు పడుతుంటే అడ్డం మీద లేబర్ అలలల్ల ఆడిపోతున్నారు, పనులు లేక ఈ వారం రోజుల నుంచి కూర్చొని అక్కడ పాపం వాళ్ళు ఎంతో బాధపడుతారు. నిన్న మార్నింగ్ లైన్ కట్టించేసి మొత్తం బ్రేక్ఫాస్ట్ పెట్టించేసిన మొత్తం నిన్న నేను మీకు వీడియోస్ చూపిస్తాను. అట్లా నాయకుడు అనేవాడు కడుపు చూడాలి. నాకు సూట్ కేసులు వచ్చినాయా లేదా, నాకు ఎన్ని సూట్ కేసులు పబ్లిక్ ఎక్కడ పోతే నాకేంది, మళ్ళా ఐదు సంవత్సరాల దాకా నేను బేఫిగర్గా ఉంటా. అట్లాంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, ఇది పేదవాడి ప్రభుత్వం, ఇది ప్రజాపాలన ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు అన్ని విషయాలలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. విన్నారా మీరు? ఏ విషయంలోనూ కానీ ఆయనను ఆయనను అసలు విసిగించొద్దు. ఆయన ఒక్కటి తిడితే ఆయనను ఒక్కటి తిడితే ఆయన వెయ్యి తిడతాడు. మరి ఆయనను మంచిగా పొగడండి, మీరు కూడా మంచిగా చేస్తున్నారు అని చెప్పండి, ఆయన మిమ్మల్ని ఎత్తుకుంటాడు. ప్రజలకు మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది. ఉట్టిగానే నోరు బారేసుకొని ఆయనను అనవసరంగా మాటలని ఏదో ఒకటి చిడాయిస్తే పొద్దున్న లేస్తే కాకి గోల, రేవంత్ రెడ్డి గారు ఇట్లా, రేవంత్ రెడ్డి గారు అట్లా. ఏం చేసిండు రేవంత్ రెడ్డి గారు? ఏమన్నా ప్రాజెక్టులు కట్టి కోర్టు సంపాదించుకున్నాడా? బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టిండా? ఫామ్ హౌస్ కు వారానికి రెండు సార్లు పోతుండా? ఏమన్నా ఫామ్ హౌస్ కట్టుకున్నాడా? మంత్రులు ఆయన దగ్గరికి పోతలేరా? ఎమ్మెల్యేలు మా ముఖ్యమంత్రి దగ్గరికి పోతలేరా? మీరు ఉన్న టైంలో ప్రగతి భవన్ దగ్గర గేట్ కానే ఉండాలి. ఇవాళ ఇంటికి పోతురు మంత్రులు, ఎమ్మెల్యేలు బ్రహ్మాండంగా మీటింగ్ చేసుకొని వస్తారు, అన్ని పనులు చేసుకొని వస్తారు, అన్ని విషయాలు మాట్లాడుతారు ముఖ్యమంత్రి తోటి. మా ముఖ్యమంత్రి గారు ఇప్పుడు మనం సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాం మీకు. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు కూడా వరదలు వచ్చినాయి, వర్షాలు పడ్డాయి. కేసీఆర్ గారు బయటికి రాలే. నిన్న చూడండి, బల్కంపేటలో పాదయాత్ర చేసారు సీఎం గారు. బల్కంపేటలో పాదయాత్ర చేసి ప్రజలకు తెలుసుకున్నాడు అడిగి. ఆయన వెంబడి మళ్ళా అధికారులు ఉన్నారు, మన హైడ్రా హైడ్రా కమిషనర్ ఆయన రంగనాథ్ గారు రంగనాథ్ గారు ఉన్నారు. అట్లా సీఎం బయటకు వచ్చి పబ్లిక్ లకు వచ్చిండు. అట్లా కానీ మనం కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, ఏం వ్యతిరేకత లేదండి. రైతు బంధు పడ్డది, మళ్ళా మా ఊర్లలో ఏం తక్కువ ఉన్నదని దేనికి తక్కువ చేసిండని అన్నిటికీ అంటే కాకపోతే కొంతమందికి కొంత వేస్ట్ ల్యాండ్ కు పడపోవచ్చు, కానీ సాగు భూమికి అయితే పడ్డది కదా, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. గ్రామ పంచాయతీలు గెలుస్తాయి, ఎంపీటీసీలు గెలుస్తారు, జెడ్పీటీసీలు గెలుస్తారు, దాంట్లో డౌటే లేదు. అది యుద్ధంలో దిగిన తర్వాత తెలుస్తుంది ఏందనేది. మనం ఏదో ఇప్పుడు అనుకొని ఆ వాళ్ళు వాళ్ళకు ఎక్కువ ఇది ఉంది, వీళ్ళకి తక్కువ ఉంది, లేకపోతే వీళ్ళకి వ్యతిరేకత ఉంది అని అనడం మాత్రం కరెక్ట్ కాదు. అది యుద్ధ భూమిలో దిగిన తర్వాత గ్రౌండ్ లో ప్లేయర్ గ్రౌండ్ లో దిగిన తర్వాత తెలుస్తుంది ఆట ఏందనేది. దిగక ముందే మనం అనుకుంటే అట్లా మన అస్త్రశస్త్రాలు వీళ్ళు చెప్పు, మన కాంగ్రెస్ వాళ్ళు చెప్పుకునేట్టు చాలా ఉన్నాయి, వాళ్ళు చెప్పుకునేట్టు ఏమున్నాయి? వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ లా, లేకపోతే ప్రాజెక్టులు కూలిపోయినాయా, లేకపోతే సంపాదన ఉందా, లేకపోతే ఎవరిని మోసం చేసినా అదే చెప్పుకోవాలి తప్ప కానీ వాళ్ళ దగ్గర ఆపోజిషన్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ దగ్గర ఏమీ లేదు. ఇక్కడ కూడా జూబ్లీ హిల్స్ లో కూడా అలసిపోయారు ప్రజలు. ఇప్పుడు నాయకత్వం కొత్తది కావాలి, ఇప్పుడు కొత్త నాయకుడు కావాలని ప్రజలు ఆశిస్తున్నారు. డెవలప్మెంట్స్ అన్ని ఆగిపోయినాయి. నేనేమంటున్నా అంటే ఇప్పుడు మొన్న మినిస్టర్ గారు వచ్చి చూసిపోయినారు కృష్ణానగర్ ప్రాబ్లం. ఇది కృష్ణానగర్, ఈ కృష్ణానగర్ ప్రాబ్లం ఒకటే ఏందనంటే ఇళ్లకు నీళ్లు పోతాయి వర్షం వస్తే, ఇక్కడ ఒక చెరువు లాగా తయారవుతుంది. దీనికి శాశ్వత పరిష్కారం కావాలి. దీనికి శాశ్వత పరిష్కారం కావాలని అంటే ఒక మార్గం ఉంది. ఆ మార్గాన్ని ఈసారి మమ్మల్ని ప్రజలు గెలిపిస్తే నేను ఇమ్మీడియట్లీ గెలిచిన తెల్లారే ఇక్కడ కొబ్బరికాయ కొడతా. నేను కొట్టేది కాదు, ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే దీని ప్రణాళిక రచించిండ్రు.
దీని దీనికి ఒక కంపెనీ ఉంది, ఒక పెద్ద కంపెనీకి ఆయన ఈ వర్క్ ఇచ్చిండు, దాన్ని డిజైన్ చేసారు వాళ్ళు, దాని లెక్క ఉంది, దాని పత్రం ఉంది, దాని బడ్జెట్ ఉంది. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఇరవై ఐదు కోట్ల రూపాయలు దీని గురించి పక్కకు పెట్టడం జరిగింది, బడ్జెట్ కేటాయించడం జరిగింది. సో ఈ విషయంలో నేను హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే నాకు ఐడియా ఉంది, నేను కార్పొరేటర్ గా చేసిన, ఆ సమయం వచ్చినప్పుడు మాత్రం నేను డెఫినెట్ గా ఈసారి కాంగ్రెస్ ఎమ్మెల్యే గెలిస్తే ఇక్కడ కృష్ణానగర్ లో చుక్క నూరు నీరు నిలబడొద్దు, ఆ ఒక సెకండ్ లోపల వెళ్ళిపోవాలి, మళ్ళీ యాజ్ it is plan ఉండాలి. ఆ ప్లాన్ నేను చేసింది కాదు, ఆ ప్లాన్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చేసిన ప్లాన్, దాన్ని బయటికి తీస్తాం ఇప్పుడు.
అన్న ఇంకోటి చూసుకోవచ్చు మనం దీంట్లో, ఎప్పుడైతే ఇప్పుడు మీకు చాలా మంది అభ్యర్థులు ఉన్నారు కాంగ్రెస్ లో, చాలా మంది పేర్లు వినబడుతున్నాయి, పెద్ద పెద్ద వాళ్ళవి కూడా వినబడుతున్నాయి. సో మీరు ఇంత ముందు తెరపైన టూ థౌసండ్ ఫోర్టీన్ లో కేసీఆర్ గారు కూడా మీకు సీట్ ఇవ్వడం జరిగింది. సో ఆ తర్వాత కూడా మీరు పబ్లిక్ లో కనబడ్డారు అని చెప్పి బయటకు కనబడలేదు, ఇప్పుడు ఎక్కువ ప్రజల్లో కనబడ్డారు కానీ బయటకు ఎవరికి తెలియదు మీరు.
అవును.
సో అలాంటివి మీరు ఇప్పుడే వచ్చి మళ్ళీ మీకు సీట్ కావాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందా?
ఒకటి కాంగ్రెస్ పార్టీ ఆలోచించేది ఏంటనంటే, గతంలో రాహుల్ గాంధీ గారు చెప్పారు, నేను చెప్పలే, ఇక్కడ ఉండబడేటువంటి నాయకులు చెప్పలే, గాంధీ భవన్ వర్గాలు కూడా చెప్పలే. ఏమనంటే రాహుల్ గాంధీ గారు ఏం చెప్పారంటే లోకల్ అయి ఉండాలి. ఇప్పుడు నిన్న కూడా మాట్లాడారు రాహుల్ గాంధీ గారు ఏమని, one man one vote, one man one vote, एक आदमी को एक ही वोट रहना चाहिए। अब दो दो वोट आन डाल रहे, यहाँ पर भी डाल रहे, वहां पर भी डाल रहे, ये क्या हिसाब किताब है, ये गलत है, ఇది తప్పు ఇది అని చెప్పేసి ఆయన ఓటర్ లిస్టులు మీరు లోకల్ గా ఓటర్ లిస్టులు అన్ని చెక్ చేసుకోండి, మీరు ప్రెస్ మీట్లు పెట్టండి, పెట్టి దీని ఇష్యూని చాలా సీరియస్ గా తీసుకోవాలి. ఆ మళ్ళా ఇప్పుడు మేము కూడా ఎలక్షన్ కమిషన్ కి ఒక కంప్లైంట్ ఇవ్వదలుచుకున్నాం. ఆ ఆ బేస్ మీదనే ఏదైతే రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట ప్రకారంగా మేము ముందు పోతాం ఈ వన్ మెన్ వన్ ఓట్ ఏదో అనే దాని మీద. కానీ ఇక్కడ జూబ్లీ హిల్స్ లో జరిగేది ఏంటనంటే, అది నేను మొన్న కూడా చెప్పిన ప్రెస్లా, అది మధురా నగర్, మధురా నగర్ లో హాస్టల్స్ ఉన్నాయి చాలా, ఎస్ఆర్ నగర్, వెంగళరావు నగర్, ఈ ఏరియాలలో హాస్టల్స్ హెవీ ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇప్పుడు ఇంత గతంలో గెలిచిన నాయకులు పర్సనల్ గా ఒక ఇరవై వేల ఓట్లు చేయించుకుంటారు ముందే. ఫామ్ ఫిల్అప్ చేయాలి, ఫామ్ సిక్స్ ఫిల్అప్ చేయాలి, ఇచ్చేయాలి, కొత్త ఓట్లు చేసుకోవాలి, బస్ ఇవి మన ఫిక్స్. ఆ మెజార్టీ మీద, ఈ అబద్ధపు ఓట్ల మీద, దొంగ ఓట్ల మీద మెజార్టీ గెలిచి మేము నాయకులమని కాలర్ ఎగరేస్తున్నారు. నాయకుడు అయి నువ్వు ప్రజాసేవ చేయాలి కానీ నాయకుడు అయి ఇంట్లో కూర్చొని ఐదు సంవత్సరాలు ప్రజలను బెదిరిస్తా, నేను వాళ్ళతోటి నమస్తే పెట్టించుకుంటా, నా ఇంటి చుట్టూ తిప్పించుకుంటా అనేది మాత్రం తప్పదు. ఎప్పుడైనా నాయకుడు వాళ్ళ గుండెలకెళ్ళి ఓటేస్తాడు. ఓటేసేటప్పుడు ఈ ఆత్మ చెప్పాలి, మీరు కాంగ్రెస్ పార్టీకి వేయండి. వాళ్ళ మహిళా సోదరి చెప్తారు క్లియర్ గా, మేము కాంగ్రెస్కి ఓటేస్తామండి, మేము బెనిఫిట్ పొందుతున్నాం, ప్రభుత్వం మాకు ఇలా మంచి హెల్ప్ చేస్తుంది, ఆ ఫ్రీ బస్ అనేది ఎంత సంతోషమైన విషయం అది.
ఉమ్,
కాబట్టి ప్రభుత్వానికి నష్టం జరిగినా కానీ మహిళల గురించి ఆ స్కీమ్ నడిపిస్తుంది. సన్న బియ్యం కానీ ఇది కానీ ఇంకా చాలా గ్యాస్ సిలిండర్స్ కానీ ఇక్కడ విషయంలో చెప్తాను నేను. మళ్ళా విలేజ్ లెవెల్లో పోతే అక్కడ విషయాలు అక్కడ ఉంటాయి, కాబట్టి ఇక్కడ విషయం ఆ రకంగా ఉంటది అని చెప్పి చెప్తున్నాను.
ఓకేనా. ఇంకోటి చూసుకోవచ్చు, మీరు ప్రజల్లో తిరిగేటప్పుడు వాళ్ళ దగ్గర నుండి వచ్చే స్పందన ఏ విధంగా ఉంది అసలు?
బ్రహ్మాండంగా ఉంటది. బయటికి వెళ్ళిన తర్వాత లీడర్ అనేవాడు పాదయాత్ర చేసినా బయటికి వెళ్ళినా ఇప్పుడు ఇక్కడ నిలబడితే పది మంది నమస్తే పెడతారు, వస్తారు, కలుస్తారు, ఈ సమస్యలు అని చెప్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
లోకల్ ఇప్పుడు వేరే కార్పొరేటర్లు వచ్చారు, ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ కార్పొరేటర్ ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
బీఆర్ఎస్ కార్పొరేటర్ దగ్గర పోతే ఆ ఏమంటాడు ఆయన, మీ గవర్నమెంట్ ఉంది కదా మీరు చేసుకోపోండి అని అంటాడు.
ఉమ్, ఉమ్,
లేదు కొంతమంది అన్న మీకే ఓటేసినామని అంటే మాకేమని చెప్పిందా నేను మీకు ఓటు అని అంటాడు.
ఉమ్, ఉమ్,
అరే ఇదేంది పలానా వాళ్ళు ఉన్నప్పుడు కార్పొరేటర్గా బాగా పనిచేసారు కదా అంటే ఆయన దగ్గరికి ఏమో నువ్వు నా దగ్గర రాకు అంటే it is very simple, చాలా సింపుల్గా కట్ చేస్తుండ్రు.
ఉమ్, ఉమ్,
వాళ్ళకు మా ప్రజల నుంచి స్పందన కరువు అయిపోయింది.
ఉమ్,
అది పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో నువ్వు గెలిచినావు, నీకు ఓటేసారు, అలాంటప్పుడు ప్రజలకు సేవ చేయాలి తప్ప కానీ వాళ్ళని విమర్శించి పక్కకు జరిపి వాళ్ళకు దొరకకుండా పోయి పనులు జరగకుండా పోతే, మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను.
ఉమ్,
లాస్ట్ టైం బోనాలకు, లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ బోనాల పండుగకు బోనాలు నా కార్లో పెట్టుకొని మేము గుడికి పోయినాం.
ఉమ్, ఉమ్,
చేసే వాళ్ళు దిక్కు లేరు, ఎవ్వరు కూడా చేస్తే స్పందించారు. మేము కార్పొరేటర్లమై అధికారులను చేయనియరు, పోనీ అధికారులకు వాళ్ళు పని చెప్పారు.
ఉమ్, ఉమ్,
ఇట్లా కంప్లైంట్స్ ఉన్నాయి సార్ చేయండి మీరు, నేను కూడా ఉంటా వెంబడి. మేము అట్లా కాదు, మేము కార్పొరేటర్ ఉన్నప్పుడు దగ్గరుండి చేయించేది.
ఉమ్,
ఇవాళ నల్ల రాలేదంటే అరే పాన పట్టుకరా, నువ్వు ఇప్పకపోతే నేను ఇప్పుతా నల్ల అని ఆడ మాన్యువల్ కాడ నిలబడేది.
ఉమ్, ఉమ్,
నిలబడితే అరే భయానికన్నా ఇప్పేది నల్ల.
ఉమ్,
అట్లా ఉండాలి నాయకుడు అంటే.
ఉమ్,
ఏంది ఇది, మనం గెలిచిన అవతల పడ్డం, మనం అయిపోయింది మన పని, ఇక మన పని ఏమున్నా కానీ దోసుకుండే అని అంటే అది చాలా తప్పది.
ఉమ్,
ప్రజల్లో మాకు మంచి స్పందన ఉంది.
ఉమ్,
నేను యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నా, fifty years, nineteen seventy five నుంచి ఇక్కడ ఉంటున్నా.
ఉమ్, ఓకే.
నాకు ఈ ప్రజలు ఇక్కడ ఆ నాలుగు రూపాయల గజం, ఇగో ఈ ల్యాండ్ పది రూపాయల గజం అప్పటి నుంచి తెలుసు నాకు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఓటర్లు పెరిగినరు, ఇప్పుడు చాలా పబ్లిక్ ఎక్కువైపోయింది,
ఉమ్,
కాన్స్టిట్యున్సీ కూడా పెరిగింది, మూడు లక్షల ఎనభై వేల ఓట్లు అయిపోయింది.
ఉమ్,
కాబట్టి మాకు ఇక్కడ మంచి స్పందన ఉన్నది. మేము ప్రజలు తిరిగినాం, తిరగలేదని కాదు. తిరగకపోతే మేము పదేళ్ళు పరిపాలన ఎట్లా చేస్తాం?
ఉమ్,
కార్పొరేటర్గా టెన్ ఇయర్స్ ఇక్కడ మంచి పేరు సంపాదించుకున్నాం.
ఉమ్,
అది మా గొప్ప విషయం. అందులో ఇక్కడ వ్యాపార రంగంగా కూడా ఉన్నాం, మాకు వ్యాపారాలు ఉన్నాయి, ప్రజలతోటి మంచి సంబంధాలు ఉన్నాయి, ప్రతి డివిజన్లో సంబంధాలు ఉన్నాయి, ప్రతి డివిజన్లో నా పేరు ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మురళీగౌడ్ అంటే అందరూ గుర్తుపడతారు.
ఉమ్,
అట్లా ఎవరికైనా కానీ మేలే చేసినాం కానీ కీడు మాత్రం చేయలే.
ఓకే.
నువ్వు నష్టం చేయకు, నువ్వు లాభం చేయకున్నా పర్వాలేదు కానీ నష్టం చేయొద్దు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది అది నా ఉద్దేశం.
ఇంకోటి అన్న, ఇక్కడ మూడు సార్లు బీఆర్ఎస్ గెలిచింది హ్యాట్రిక్. సో మళ్ళీ ఇప్పుడు కూడా బీఆర్ఎస్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయని చెప్పి చాలా మంది దగ్గర వింటున్నాం మేము.
జనాలకు తెలియదు బ్రదర్, ప్రజలు నష్టపోయారు, ప్రజలు నష్టపోయారు.
ఉమ్, ఉమ్,
ఇలా జూబ్లీహిల్స్ అంతా నష్టపోయింది. జూబ్లీహిల్స్ ప్రజలు ఏ మోరీలు చూసినా ఎక్కడ చూసినా అన్ని తుప్పు పట్టిపోయినాయి.
ఉమ్, ఉమ్,
పోతలేవు, డ్రైనేజీలు సాఫ్ లేవు, స్టామ్ వాటర్ డ్రైన్స్ సాఫ్ లేవు, రెయిన్ వాటర్ పోతలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రజలకు ఏం కావాలి, మనం ఏమి ఇస్తాం ప్రజలకు?
ఉమ్,
మనం ఏం రోజు బియ్యం తీసుకుపోయి వండుకోమని చెప్తామా? వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ ఏమున్నాయి? Roads, lights, drains, rain water, ఇట్లాంటి సమస్యల మీద స్పందించి మనం ఎక్కడికక్కడ క్లియర్ చేసి ట్రాఫిక్ ఇలాంటివి చూడాలి.
ఉమ్, ఉమ్,
బస్ ఫెసిలిటీస్ ఎక్కడ ప్రాబ్లం ఉందో చూసుకొని నాయకుడు ప్రజల్లో తిరగాలి. కానీ నేను అది నేను ఏదో ఓటు చేయించి చేసుకున్నా లోపల లోపల డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చి పాస్ అయితే అది ఎగ్జామ్ ఎట్లయితుంది?
ఉమ్, ఉమ్,
ఎగ్జామ్ కాదు కదా. సీటు కోటి రూపాయలు పెట్టి కొనుక్కొని నేను డాక్టర్ అంటే అది ఎట్లా? నువ్వు చదవాలి, చదివి డాక్టర్ అయితే డాక్టర్ అవుతావు.
ఉమ్,
బుట్టిగానే డబ్బులు ఇచ్చి డాక్టర్ అవుతానంటే కేవలం సర్టిఫికేట్ ఉంటుంది నీ దగ్గర, స్పందన ఉండదు ప్రజల్లో.
ఉమ్. సో సో ఓకేనా?
అది నా ఉద్దేశం.
అంటే ఇప్పుడు మీరు చెప్పింది ఏదైతుందో ఓట్లు రాపించుకున్నారా అని చెప్తున్నారు. సో ఇప్పుడు మీ ప్రభుత్వం ఉంది, మీ ప్రభుత్వం ఏం చేయబోతుంది మరి వీటిలో?
ఉంది, చేస్తున్నాం, వాటిని డిలీట్ చేస్తాం, డిలీట్ చేపిస్తాం.
ఉమ్,
అది ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇస్తున్నాం, దాన్ని ఎంబడి పడతాం.
ఉమ్, ఉమ్.
ఈ పది రోజుల లోపల పదిహేను రోజుల లోపల అది మొత్తం కంప్లీట్ అయిపోవాలి.
ఓకే.
అట్లా
ఇప్పుడు డిక్లరేషన్కి ఇప్పుడు మీరు ఏదైతుందో ఇప్పుడు బీసీ డిక్లరేషన్ కానీ ఇవన్నీ ఇప్పుడు అవన్నీ కాక ఇప్పుడు అవన్నీ కాకముందే ఇంకా అనౌన్స్ చేయకముందే మీరు స్థానిక ఎన్నికలు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మంచి విషయం అది. స్థానిక ఏది కరెక్టు ఏది కరెక్ట్ కాదనేది నేను ఒక మాట చెప్తా. మేము స్థానిక ఎన్నికలు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని మీరు అంటారు కదా.
ఉమ్,
ఒకటి హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చేసి ఎన్నికలు పెట్టమని సెప్టెంబర్ ముప్పై లోపల పెట్టేసేయండి మీరు.
ఉమ్,
హైకోర్టు ఆర్డర్స్ సరే, సుప్రీంకోర్టుకు పోయిండ్రు. సుప్రీంకోర్టు కూడా ఈ ఎమ్మెల్యేస్ విషయంలో సుప్రీంకోర్టు కూడా మీరు ఇక్కడ స్పీకర్దే నిర్ణయం అని చెప్పి చెప్పింది.
ఉమ్,
ఇట్లా కోర్టు కూడా హైకోర్టు ఏం చెప్పింది, మీరు సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపల చేయాలని చెప్తుంది. దానికి మీరు చెప్పండి, పార్టీ బాధ్యత ఏంది, చేయాలనా వద్దా?
ఉమ్. పార్టీ బాధ్యత చేయాలి, కానీ బీసీలకు అన్యాయం జరుగుతుందని చెప్పి బీసీల ఆందోళన.
ఇప్పుడు బీసీలకు అన్యాయం జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీయే బీసీలకు న్యాయం చేసింది.
ఉమ్,
ఆ రోజు కామారెడ్డి కాంగ్రెస్ పార్టీ ఏదైతే రిజర్వేషన్ తీసుకుందో
ఉమ్,
నలభై రెండు పర్సెంట్ మేము బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తామని మాటిచ్చింది.
ఉమ్,
ఎక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా రెండు, ఇక్కడ మహేష్ కుమార్ గౌడ్ గారు టీపీసీసీ అధ్యక్షులు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి తెలంగాణ, వీళ్ళిద్దరు కూడా ఈక్వల్గా పోతురు.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండు ట్రైన్ ఎంత క్లియర్గా పోతుందో అంత క్లియర్గా ప్రజల మధ్యలో ఉన్నారు.
ఉమ్,
ఎక్కడ కూడా నిజంగా ముఖ్యమంత్రి గారు బోలా బాల, చాలా బోలా శంకరుడు ఆయన.
ఉమ్, ఉమ్,
ఏ మాత్రం కడుపులో పెట్టుకోడు, నా దాచుకోడు. ఆ వాళ్ళైతే రెడ్డిస్ ఆయన ఎక్కడన్నా అభిప్రాయపడ్డా? చెయ్యాలే మనం మాట ఇచ్చినామన్నాడు, కులగణన చేసేసిండు, దానికి ఎక్కడి పంపాలనో పంపించిండు, అన్నీ క్లియర్గా చేసిండు. చేసి లాస్ట్కు ఢిల్లీలో ధర్నా కూడా అయింది. చేయకపోతే మనం ఏం చేస్తాం? దానికి మించి ఏం చెప్పలేం. కానీ
ఇంకోటి మీరు అన్నట్టు బీజేపీ ప్రభుత్వం ఏదైతే బిల్లు పాస్ చేస్తే పని అయిపోతుంది అంటున్నారు. సో ఇదే విధంగా చూసుకుంటే గత ప్రభుత్వంలో బీఆర్ఎస్లో బీసీల సర్వే చేసినప్పుడు ఒక పర్సెంటేజ్, కాంగ్రెస్లో చేసినప్పుడు ఒక పర్సెంటేజ్, ఏది కరెక్ట్ అంటారు మీరు?
అవును, ఇప్పుడు బీఆర్ఎస్ది కరెక్ట్ కాదు. వాళ్ళు ఆయన గెలిచిన తెల్లారే ఏదో నేను ఆయన వాళ్ళ సర్వే వాళ్ళ ఆలోచనలు వేరే దాంతో తీసింది, అది అది కరెక్ట్ కాదు. ఇక్కడ చెప్పినాం కదా, ఇక్కడ ప్రభుత్వం కులగణన చేస్తుంది, ప్రభుత్వం ఒక్కొక్క ఇంటికి ముగ్గురు ప్రభుత్వ అధికారులను పెట్టింది, గవర్నమెంట్ జాబ్ హోల్డర్సే పోయి ఇంటింటికి ఫస్ట్ ఒక పాంప్లెంట్ అంటేసి వచ్చారు. ఏమని, మేము మీ ఇంటికి రేపు సర్వేకి వస్తున్నాము అని చెప్పేసి. మీరు గమనించారు కదా పాంప్లెంట్.
ఓకే.
నేను కరీంనగర్లో ఉన్న ఆ రోజు మా ఇంటికి వచ్చి ఒక పాంప్లెంట్ అంటేసారు. అంటేసి మీకు సర్వేకి వస్తున్నామని మన ఆ పాంప్లెంట్ మీద మా పేరు అవన్నీ ఉన్నాయి. వచ్చిర్రు, చూసి ఓటర్ లిస్ట్ చూసిర్రు, ఆ పాంప్లెంట్ చూసిర్రు, వాళ్ళు కావాల్సిన అన్నీ అడిగి తెలుసుకొని వివరాలన్నీ రాసుకున్నారు. మరి బీఆర్ఎస్ ఎట్లా చేసిందో మీరు చెప్పండి. బీఆర్ఎస్ ఎట్లా చేసింది? ఇరవై నాలుగు గంటల లోపల సర్వే అయిపోవాలన్నారు. రేపు సాయంత్రం ఇవాళ వచ్చిర్రు, రేపు పొద్దు వరకు సర్వే అయిపోవాలి, ఖతం అయిపోయింది, మొత్తం లెక్కలన్నీ వచ్చేసినాయి అన్నారు. ఇక్కడ అట్లా జరగలేదే, వెరీ క్లియర్ కట్గా జరిగింది కదా, దాంట్లో డౌటే లేదు. వాళ్ళు ఏదేదైనా డౌట్ ఉంది కానీ దీంట్లో మాత్రం డౌట్ లేదు. అది
ఓకే అన్న. ఫైనల్గా ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు బైపోల్ ఎలక్షన్లు జూబ్లీహిల్స్లో ఒకటి స్థానిక ఎన్నికలు, ఈ రెండింటి ప్రభావం జూబ్లీహిల్స్ మీద ఏ విధంగా ఉండబోతుంది కాంగ్రెస్ పార్టీ పైన?
ఎస్ ఎస్ జూబ్లీ హిల్స్ మీద ఎట్లా అంటే మీరు అన్నది కరెక్ట్. అది రేపు అక్కడ స్థానిక సంస్థల ఎన్నికలున్నాయి, ఇక్కడ జిహెచ్ఎంసీ ఉన్నాయి, ఇక్కడ బైపోల్ ఉంది. ఈ బైపోల్లో మేమేమంటున్నాం అని అంటే ఈ మూడు సార్లు మీరు ఆయన గెలిచిండని అంటుండ్రు. మూడు సార్లు ఎట్లా గెలిచిర్రు, ఏ విధంగా గెలిచిర్రు అనేది అన్యాయాన్ని బయట పెడతాం. మూడు సార్లు ఆ గెలిచిన నాయకుడు ఏం పనులు చేసిండు బయట పెడతాం, అంతే కదా. యుద్ధంలో దిగినప్పుడు ఇక అంతే ఉంటుంది. మీరు చేసింది ఏంది, మేం చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేస్తుంది, గతంలో ఏం చేసింది, చేసిన వాటికి మీరు సున్నం వేసిండ్రా, లేకపోతే కనీసం పెయింట్ వేసిర్రా, లేకపోతే కొత్త పనులు మీరు ఏమైనా చేసిర్రా?
ఓకే.
అవి చేసినవి జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి సంబంధించినంత వరకే నేను మాట్లాడతా, వేరే విషయం నాకు వద్దు. ఎందుకంటే నేను యాభై సంవత్సరాల నుంచి జూబ్లీ హిల్స్లో ఉన్నా, ఇవాళ జూబ్లీహిల్స్ అంటే ఏదో శ్రీమంతుల నియోజకవర్గం అని అనుకుంటారు, కాదు.
ఉమ్.
ఇది Borabanda division, Erragadda division, Yousufguda division, Rahmatnagar division, ఆ షేక్పేట్ డివిజన్, ఇవన్నీ ఉంటాయి. ఇలా అంతా టోటల్గా స్లమ్సే ఉంటాయి.
ఉమ్. ఓకే.
జూబ్లీహిల్స్లో ఉండే ఒక్క ఇల్లు కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి రాదు, అది ఖైరతాబాద్ నియోజకవర్గానికి పోతుంది, అది గుర్తించాలి.
ఓకే. ఉమ్. ఉమ్.
ఈవెన్ ముఖ్యమంత్రి గారి ఇల్లు కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి రాదు, అది కూడా ఖైరతాబాద్కే పోతుంది.
ఓకే. ఉమ్.
అట్లా అందరు ఏమనుకుంటారు అంటే జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్ అనగానే కొంతమంది నాయకులు ఓహో జూబ్లీహిల్స్ అని అంటే ఇది చాలా పెద్ద పేరుంది, ఇది చాలా పెద్ద నియోజక కాదు.
ఉమ్.
ఇక్కడ కార్మికులు, కర్షకులు, అనేక రకమైనటువంటి ప్రజలు, అన్ని రాష్ట్రాల ప్రజలు, ఇరవై తొమ్మిది రాష్ట్రాల ప్రజలు ఇక్కడ ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి జూబ్లీహిల్స్ నియోజకవర్గం అనేది పేదరికమే, బోడబండలో పేదవాళ్ళే ఉన్నారు.
ఓకే. ఉమ్. ఉమ్.
అట్లా ఈ రకంగా దాని గురించి డౌట్ లేదు. Hundred percent Congress party Jubilee Hills గడ్డ మీద జెండా బాపుతుంది, న్యాయం నాయకత్వం వహిస్తుంది, రాబోయే రోజుల్లో ప్రజలకు న్యాయం చేస్తుంది.
ఉమ్. ఉమ్.
జరిగిన విషయాలు గతంలో నేను అదే చెప్తున్నా, పది పదకొండు సంవత్సరాలు చాలా నష్టపోయింది కాన్స్టిట్యున్సీ, చాలా నష్టపోయింది.
ఉమ్. ఉమ్. ఓకే ఓకే అన్న, చూద్దాం మళ్ళీ ఇప్పుడు బైపోల్ ఎలక్షన్లో మళ్ళీ ఏది గెలుస్తుంది, ప్రజలు ఎటు తీర్పునిస్తారు అన్నది మరి కొన్ని రోజుల్లో మనం చూద్దాం.
డెఫినెట్ డెఫినెట్ నేను ప్రామిస్ చేసి చెప్తున్నా మీకు, కాంగ్రెస్ పార్టీ బంపర్ ఒక లక్ష మెజార్టీతోటి గెలుస్తుందని నేను అనుకుంటున్నాను.
ఓకే అన్న.
ఇక ఇక్కడ బీసీ అభ్యర్థిగా ఒకవేళ నాకు కనుక అవకాశం ఇస్తే లక్ష మెజారిటీతోటి గెలిచి చూపిస్తాను నేను.
ఉమ్. ఉమ్. ఉమ్.
It's my challenge.
okay అన్న.
ఎందుకు బలహీన వర్గాల అభ్యర్థిని కాబట్టి నేను ఇక్కడ ఒక యాభై సంవత్సరాల నుంచి ఉంటున్నా.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీ మొత్తం ఒక జిరాక్స్ తీసినట్టు నేను నా మైండ్లో ఉంది.
ఉమ్.
ఎక్కడ ఏం పని చేయాలి, ఎక్కడ ఏ నాయకుని, ఏ బస్తీ ఎక్కడ ఉంది, ఏ బస్తీలో ఏ నాయకుడు ఉన్నాడు, ఆ బస్తీ అధ్యక్షులు ఎవరు అనేది చూసుకొని వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ అందించే బాధ్యత నాది.
ఉమ్. ఉమ్. ఉమ్.
డెఫినెట్గా నేను గెలుస్తా, బంపర్ మెజార్టీ తోటి గెలుస్తాం. ఇక్కడ రే రేవంత్ అన్న నాయకత్వం బ్రహ్మాండంగా ఉంది, ప్రజలు సంతోషంగా ఉన్నారు, ఏం మాత్రం డౌట్ లేదు.
ఉమ్. ఉమ్.
కాకపోతే ప్రతిపక్షాలు వాళ్ళకి ఏముంటుంది, వాళ్ళకి ఒకటే ఉంటుంది, పొద్దుగాల లేస్తే ప్రభుత్వాన్ని విమర్శించడం అది తప్ప కానీ వేరే ఏముండదు.
ఉమ్. ఉమ్.
కానీ ఆయన చేసుకొని పోయే పనులన్నీ చేసుకుంటూ పోతుండు, ఏ పని కూడా ఆపుతలేడు.
ఉమ్. ఉమ్.
మనం ఒక విషయం, చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు హైటెక్ సిటీకి పునాది వేసాడు.
ఉమ్. ఉమ్. అవును.
ఎప్పుడో ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల క్రితం కావచ్చు నాకు తెలిసి.
ఉమ్. ఉమ్.
ఇవాళ హైటెక్ సిటీ పరిస్థితి ఏందండి, ఎట్లా ఉంది హైటెక్ సిటీ?
ఉమ్.
ముప్పై సంవత్సరాల కింద ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది?
ఉమ్.
నిన్న ఎవరో ఫోటో పెట్టిరు ఎక్కడ పేపర్లో,
ఉమ్.
ఎంత డెవలప్ అయింది, ఎన్ని IT కంపెనీలు వచ్చినాయి,
ఉమ్.
హైటెక్ సిటీ ఎంత గొప్పగా చంద్రబాబు నాయుడు గారు చెప్తుంటారు అప్పుడప్పుడు, నేను హైటెక్ సిటీని ప్రపంచ పటంలో పెట్టిన హైదరాబాద్ నగరాన్ని అని.
ఉమ్,
అదేవిధంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఫోర్త్ సిటీ నిర్మించబోతా ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఫోర్త్ సిటీ ఒకవేళ నిర్మాణం అయితే రాబోయే తరాలకు ఎంత అద్భుతంగా ఉంటుంది.
ఉమ్,
అంతే మనకే చూడరాదు హైటెక్ సిటీ. మా ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు, ముప్పై సంవత్సరాల కింద ఎంత ఉండే చిన్న పిల్లలు ఉండే, ఇప్పుడు హైటెక్ సిటీ ఎంత అద్భుతంగా డెవలప్ అయింది.
ఉమ్, ఉమ్, ఓకే.
అక్కడ రేట్లు కూడా, ల్యాండ్ రేట్స్ కానీ, లేకపోతే కంపెనీస్ కానీ, IT రంగం, IT hubs కానీ చాలా బ్రహ్మాండంగా ఉంది.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఈ ఫోర్త్ సిటీ అనేది కూడా ఆయన ముఖ్యమంత్రి గారి ఆలోచనల ప్రకారం చాలా బ్రహ్మాండంగా డెవలప్ అవుతుంది.
ఉమ్,
ఫోర్త్ సిటీ నిర్మాణం అవుతుంది రాబోయే రోజులలో.
ఉమ్,
హైదరాబాద్ ఇంకా విస్తరిస్తుంది. ఆ ఫోర్త్ సిటీని కూడా ప్రపంచ పటంలో పెట్టే రోజులు వస్తాయి.
ఉమ్. ఓకే అన్న, thank you అన్న.
ఓకే రైట్, thank you, ధన్యవాదాలు.
ఓకే.